హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు ఏకాదశి ప్లస్ శ్రావణ మంగళవారం బెల్లంతో ఇలా చేయండి చాలు, మీ అప్పులు తీరిపోయి నాలుగు వైపుల నుండి డబ్బు దూసుకు వస్తుంది. రేపు శ్రావణ మంగళవారం రోజున బెల్లంతో ఇలా చేయండి చాలు, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. అలాగే అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని చెప్పవచ్చు. బెల్లం గురించి మనందరికీ తెలిసిందే కదా, బెల్లం చాలా శక్తివంతమైనది. బెల్లం చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. బెల్లంతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు మంచి ఫలితాలు ఉంటాయని పురాణాల్లో చెప్పబడుతుంది. నార్మల్గా మనం అవసరాలకి అప్పులు చేస్తూ ఉంటాము. అప్పుల వలన చాలా సఫర్ అవుతూ ఉంటాము. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని చిన్న కామెంట్ చేయండి. ఎలాగైనా సరే అప్పులు తీర్చుకోవాలని అనుకుంటాం కదా, అలాంటి వాళ్ళు రేపు ఏకాదశి శ్రావణ మంగళవారం రోజు ఇప్పుడు మేము చెప్పే విధంగా బెల్లంతో ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీ అప్పులు తీరిపోతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. బెల్లం అనేది అందరి దగ్గర ఉంటుంది కాబట్టి ఈజీగా ఈ పరిహారం ఎవరైనా చేసుకొని చాలా మంచి రిజల్ట్ను పొందవచ్చు. బెల్లం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే దేవతలకు దేవుళ్ళకు చాలా చాలా ఇష్టమైన తీపి పదార్థం కాబట్టి బెల్లాన్ని ముక్కోటి దేవతలందరూ చాలా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే బెల్లంతో అనేక రకాల పరిహారాలు, విధి విధానాలు ఆచరిస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే అప్పులు తీరే పరిహారాలు కూడా చేస్తారని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీకు ఒకవేళ అప్పు ఉంది, ఆ అప్పు తీరటం లేదు అని చాలా బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక్కసారి రేపు శ్రావణ మంగళవారం రోజు ఈ పరిహారం చేసుకోండి, చాలా మంచి ఫలితం వస్తుంది. బెల్లంతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ పరిహారం కోసం మీరు కొత్త బెల్లం కొని ఇంటికి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ఉన్న బెల్లంతోనే చేసుకోండి. అప్పు ఏంటంటే మనం సంపాదించింది సరిపోకనే, మన దగ్గర డబ్బు లేకనో, ఏదైనా అర్జెంట్ అవసరం కోసమో ఇలా ఏదో ఒక రకంగా అప్పు చేస్తాము. మన దగ్గర డబ్బు ఉండనప్పుడు కూడా అప్పు చేస్తాము.
అప్పు చేసేటప్పుడు ఎంత ధైర్యంగా చేస్తామో తీర్చేటప్పుడు అంత బాధపడతాము. ఎందుకంటే మనం సంపాదించేది కొంచెం అప్పు చేస్తాము, అలాగే తీర్చుకోవాలని అనుకుంటాము, కానీ ఆ అప్పు అనేది తీరదు. అలా మనం తీసుకున్న అప్పు తీరక చాలా బాధపడతాం కదా. అలా కాకుండా మీరు రేపు ఏకాదశి శ్రావణ మంగళవారం రోజు ఇలా చేసుకోండి, తప్పకుండా మీ అప్పు తీరుతుంది. అలాగే ఈ పరిహారం చేయటం వలన మీకు నాలుగు దిక్కుల నుండి డబ్బు వస్తుంది. ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి డబ్బు వచ్చి అందుతుంది. అలా డబ్బు అందినప్పుడు ఏమవుతుందంటే మన అప్పు అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. పరిహారం చిన్నదే కావచ్చు, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీరు ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, మీకు అప్పు ఉంటే కొన్ని నియమాలను ఆచరించుకోండి. మన పూర్వీకులు కూడా ఆచరించేవారు. అలా ఆచరించి వాళ్ళు అప్పులను తీర్చుకునేవారు అని మనకు శాస్త్రాల్లో చెప్పబడింది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అప్పు చేసే వాళ్ళు ఎప్పుడూ కూడా మంగళవారం అప్పు చేయకూడదు. డబ్బు లేని వారు మంగళవారం అప్పు చేస్తే ఆ అప్పు మన జీవితంలో మనం తీర్చుకోలేం. అంటే ఎప్పుడూ కూడా ఆ అప్పును తీర్చుకోలేమని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అందుకే మంగళవారం ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పులు చేయకండి. అలాగే అప్పు ఉండేవాళ్ళు మంగళవారం నాడు ఎర్రటి వస్త్రాలు ధరించకూడదు. అలా ధరించడం వలన మీ అప్పు పెరుగుతుంది. మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడు చేసిన పనినే మళ్ళీ మళ్ళీ మీ చేత చేయిస్తూ ఉంటాడు. అందుకే ఎరుపు రంగు వస్త్రాలు మంగళవారం రోజు ధరించడం నిషిద్ధం అని మన శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు, అలాగే ఏదైనా పర్సనల్గా డబ్బులు పని చేసేటప్పుడు, అలాంటప్పుడు కూడా ఎరుపు రంగు బట్టలు అయితే ధరించకండి. మంగళవారం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకుంటూ వెళ్తే మీకు ఆ రోజంతా కూడా మంచి జరుగుతుంది. చేసే పనుల్లో ఆటంకాలు రావు, ఇబ్బందులు రావు, బాధలు అనేవి రాకుండా ఉండటానికి చక్కగా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అందుకే మంగళవారం ఈ విధంగా ఈ నియమాలను ఆచరించుకోండి. అప్పు తీర్చుకునే వారికి డబ్బు సంపాదన పెరగటానికి ఈ బెల్లం పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం. భగవంతుడికి ఏదైనా ప్రసాదం నివేదన చేస్తే అది నివేదన అవుతుందో లేదో కానీ బెల్లం నివేదన చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆ భగవంతుడు స్వీకరిస్తాడని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, బెల్లంతో ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. బెల్లం అందరికీ అందుబాటులో ఉంటుంది. ధనికులు కూడా బెల్లంతో పరిహారం చేయవచ్చు. పేదవారు కూడా బెల్లంతో పరిహారం చేసి అప్పులను తీర్చుకోవచ్చు. అలాగే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బుని ఆకర్షించుకోవచ్చు. డబ్బు లేని సమస్య పూర్తిగా తొలగించుకోవడానికి చక్కటి పరిష్కారాన్ని ఈ బెల్లం పరిహారం అనేది అందిస్తుంది. అందుకే ఒక బెల్లం ముక్కను తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు ఇక్కడ చెప్పే విధంగా చేసుకోండి చాలు. దీనికి మీరు పెద్దగా శ్రమించాల్సిన అవసరం లేదు. అంటే ఈ పరిహారం చాలా కష్టమేమో, చేసుకోలేమేమో, మాకు అంత సమయం ఉండదు, మాకు మాకు చిన్న చిన్న పరిహారాలు చేయాలంటేనే సమయం కుదరదు అని కొంతమంది అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకోండి. మీరు తలస్నానం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒంటి స్నానం మాత్రం తప్పకుండా చేసుకోండి. అలా ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకున్న తర్వాత ఆ బెల్లానికి మీరు సంకల్పం చెప్పుకోవాలి. అంటే మీరు అప్పు కోసం, ధనం కోసం చేస్తున్నారు కదా, ఆ అప్పులు తీరాలని మీరు చక్కగా సంకల్పం చెప్పుకోండి. అంటే స్నానం చేసిన తర్వాత పూజ గదిలో దీపారాధన చేయండి. తర్వాత బెల్లాన్ని చేత్తో పట్టుకోండి. మా అప్పులు తీరాలి, అప్పుల సమస్యల నుంచి బయటపడి అప్పు ఇచ్చే స్టేజ్కి వెళ్ళాలి, అప్పు అనేది మా జీవితంలో ఉండకూడదు, అలాగే మాకు అప్పులు తీరే మార్గాలు తెలియాలి అని ఆ బెల్లానికి మనస్ఫూర్తిగా మీ సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసిన తర్వాత ఆ బెల్లాన్ని తీసుకువెళ్ళి ఆంజనేయ స్వామి ఆలయం లేదా అమ్మవారి ఆలయం ప్రాంగణంలో పెట్టండి. అలా పెట్టడం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. ఆంజనేయ స్వామి లేదా అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. తద్వారా మీ అప్పు కూడా తీరుతుంది. ఏదో ఒక రూపంలో ఆ భగవంతుడు డబ్బుని మన ఇంటికి పంపిస్తాడు. ఆ దైవం మీకు ఒక మార్గాన్ని చూపిస్తుంది. ఆ మార్గాన్ని మీరు ఎంచుకోవడం వలన మీ అప్పు అనేది ఖచ్చితంగా తీరడానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పి ఉన్నారు. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఆలయంలో బెల్లాన్ని పెడతారు కదా, అలా పెట్టినప్పుడు మూగజీవాలు అంటే చీమలు స్వీకరిస్తాయి. నల్ల చీమలు, గండు చీమలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, ఆ చీమలు ఆ బెల్లాన్ని తింటాయి. అలా తిన్నప్పుడు అవి దీవిస్తాయి. అలా దీవించడంతో పాటు దైవానుగ్రహం కూడా మీకు కలుగుతుంది.
మూగజీవాలకు ఆహారం పెడితే భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు తప్పక కలుగుతుంది. ముఖ్యంగా దేవతల యొక్క అనుగ్రహం కలగాలంటే మూగజీవాలకు ఆహారం పెట్టాలి. అలా పెట్టిన తర్వాత మీరు చక్కగా నమస్కారం చేసుకోవాలి. ఆలయం ప్రాంగణంలో పెట్టేసి నమస్కారం చేసుకోండి. ముందుగానే ఇంట్లోనే మీరు సంకల్పం చెప్పుకుంటారు కాబట్టి మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఆ బెల్లాన్ని తీసుకువెళ్ళి గుడిలో పెట్టండి చాలు. మీకు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం లేదా అమ్మవారి గుడిలో పెట్టండి. కాకపోతే ఈ పరిహారాన్ని నియమ నిష్టలు ఆచరించి శుచిగా స్నానం చేసుకొని చేస్తే చాలా మంచి ఫలితం వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. ఒక్కోసారి ఏదైనా సరే వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మన పర్సనల్గా ఒక వస్తువును మీరు అమ్మాలనుకుంటే అది అమ్ముడుపోదు. అమ్ముడుపోక డబ్బు రాక మీరు నరకం చూస్తూ ఉంటారు, చాలా బాధపడుతూ ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే అది అమ్ముడుపోయే అవకాశం ఉంటుంది. అలా కూడా మీకు మంచి ఫలితం వస్తుంది. ఒకవేళ మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి లేకపోతే, గుడికి మీరు వెళ్ళలేము అనుకుంటే మాత్రం రావి చెట్టు మొదట్లో కూడా ఆ బెల్లాన్ని పెట్టవచ్చు. అలా కూడా మంచి ఫలితం వస్తుంది. కాకపోతే మనకు శాస్త్రాల్లో ఏం చెప్పబడుతుందంటే ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో పెట్టేయాలని చెప్పడం జరుగుతుంది. అలా గుడి ఆలయ ప్రాంగణంలో పెట్టడం వలన అంత మంచి రిజల్ట్ని మీరు పొందవచ్చు. మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని, లక్ష్మీ అమ్మవారిని మనం పూజిస్తూ ఉంటాము, ఆరాధిస్తూ ఉంటాము. అలా గుడి ప్రాంగణంలో పెట్టేటప్పుడు కూడా ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకుని ఆ తర్వాత ఆ గుడి ప్రాంగణంలోకి వెళ్ళి పెట్టి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. తద్వారా మీ అప్పు ఏ విధంగా తీరుతుందో మీకు మీరే చూసుకొని ఆశ్చర్యపోతారు. అంటే మీకు రావాల్సిన డబ్బు వస్తుంది, ఇవ్వాల్సిన డబ్బు ఎవరైనా సరే మీకు ఇచ్చేది ఉంటే ఇస్తారు. ఇక చీటీ రూపంలో డబ్బు రావటం, మీరు కూడబెట్టుకున్న డబ్బు మీకు చక్కగా చేతికి అందటం జరుగుతుంది. ఇలా ఏదో ఒక రూపంలో మీ డబ్బు అయితే టూ హండ్రెడ్ పర్సెంటేజ్ మీకు మీ దగ్గరికి వస్తుంది. ధనం మీ దగ్గరికి రావటమే కానీ పోవటం అనేది జరగదు. ఖచ్చితంగా ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి మేము చెప్పే విధంగా రేపు ఏకాదశి మంగళవారం రోజు ఈ పరిహారం చేసుకోండి. తద్వారా దైవానుగ్రహాన్ని పొందండి.
ముఖ్యంగా రేపు శ్రావణ మంగళవారం రోజు బెల్లంతో ఈ పరిహారం చేస్తే తప్పనిసరిగా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సకల శుభాలు చేకూరుతాయి, మీ సంపద పెరుగుతుంది. ఆ తల్లి ఏదో ఒక రూపంలో ధనాన్ని ఇస్తుంది, మీకు ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. అలాగే శ్రావణ మంగళవారం రోజు బెల్లం మరియు రాత్రి నానబెట్టిన శనగలు లేదా ఉడకబెట్టిన శనగలు ఈ రెండు కలిపి ఆవుకు తినిపించండి. తద్వారా మీకు ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క ఆశీస్సులు, ఆశీర్వాదం మీకు లభించినట్లే. మీరు ఆవు దగ్గరికి వెళ్ళగానే ఆహారాన్ని పెట్టకండి. వెళ్ళిన తర్వాత ముందుగా గోమాతకు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలి. అంటే ఉద్యోగం కోసం కానీ, అప్పులు తీరాలని కానీ ఇలా మీ సంకల్పం గట్టిగా చెప్పుకొని ఆ తర్వాత ఆవుకి ఆహారం పెట్టండి. అలా ఆవు తినేటప్పుడు ఒకటే మనసులో చెప్పుకోవాలి, మా అప్పులు తీరాలి, మాకు అంతా కలిసి రావాలి, మాకు ఉద్యోగం రావాలి, ఉద్యోగ ప్రాప్తి కలగాలి అని చెప్పుకుంటే సరిపోతుంది. ఇలా చేస్తే ఫలితం అనేది తప్పక వస్తుంది. అంటే ఈ పరిహారం చేసిన తర్వాత మీకు ఇరవై నాలుగు గంటల్లో కానీ లేదంటే నలభై ఎనిమిది గంటల్లో కానీ మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండేటటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.